నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయాక జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉంటున్నాయనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. ఈ క్రమంలోనే తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ పైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులు చేస్తున్నారు, ప్రభుత్వ ప్రజల ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు అంటూ గవర్నర్ జోక్యం చేసుకుని శాంతి భద్రతల్ని పరిరక్షించాలి, ఐదేళ్ల పాటు నేను శాంతి భద్రతల్ని కాపాడితే ఈ రోజున కూటమి అధికారంలోకి వస్తూనే శాంతి భద్రతల్ని పూర్తిగా కూడా విఘాతం కల్పిస్తోంది అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశారు. మరి ఈ ట్వీట్ పైన ఏ రకమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది అనేటువంటిది మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి
సార్, అధికారం కోల్పోయాక జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రిజల్ట్స్ రోజు సాయంత్రం ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడినటువంటి తీరు చూసాం. కానీ నలభై ఎనిమిది గంటలు కాలేదు, ఇంకా ప్రభుత్వ ఏర్పాటు కూడా కాలేదు. ఈ రోజున ఆయన చేసినటువంటి ట్వీట్ మీరు చూసే ఉంటారు. తెలుగుదేశం కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు, పచ్చముక్కల దాడులతోటి మేము బెంబేలెత్తిపోతున్నారు మా కార్యకర్తలంతా, ప్రభుత్వ ప్రజల ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు అంటూ ఆయన చేసినటువంటి ట్వీట్ పైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి, మీరు ఏం చెప్తారు?
సతీష్ గారు. నేను నేను అంత ముందర రిజల్ట్ వచ్చిన రోజున నేను మీతోటే డిస్కషన్లో ఒక మాట చెప్పా. సజ్జల రామకృష్ణారెడ్డి ఐదు సంవత్సరాల కిందట, అంటే వాళ్ళ అధికారంలో లేనప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే మాట చెప్పాడో, ఏ మాట చెప్పాడు అప్పుడు? చంద్రబాబు నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు అనేది ఆనాడు వైసీపీ ఒక పెద్ద స్లోగన్ అది. ఆ స్లోగన్ని వాళ్ళు ప్రజల్లోకి బాగా తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు అనే స్లోగన్ని విపరీతంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. కట్ చేస్తే మొన్న రిజల్ట్స్ వచ్చిన రోజు సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఏం చెప్తాడంటే, చంద్రబాబు నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు అని చెప్పాడు. అంటే పాత డైలాగు ఏదైతే పాత డైలాగు ఉన్నదో అది కట్ చేసి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ పేస్ట్ చేసుకొని అదే మాట మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు అదే పని చేశాడు. అంతకు ముందు అంటే అతను ముఖ్యమంత్రి కాకముందు ఇటువంటి ట్వీటే పెట్టాడు. ఇటువంటి ట్వీట్ చాలాసార్లు పెట్టాడు. పచ్చమూకలు దాడి చేస్తున్నాయి, పచ్చమూకలు దాడి చేస్తున్నాయి అనేది అతని స్లోగన్ అన్నమాట. ఆ స్లోగను నాలుగు ఐదు సంవత్సరాల కిందట పెట్టి ఈ ఐదు సంవత్సరాలు పెట్టకుండా మళ్ళీ ఆ పాత, అరే పాతవి ఏం పెట్టామో చూడండి రా అని చెప్పి అది తీసి ఇది పెట్టరా ఇప్పుడు అని జగన్మోహన్ రెడ్డి పాత ట్వీట్ని కొంచెం చివర్లో కొంచెం మార్చి పెట్టించాడు. ఇది జరిగింది తప్ప పచ్చమూకలు ఎక్కడా దాడి చేయట్లేదు, పచ్చమూకలు ఎక్కడా ప్రభుత్వ కార్యాలయాలని ధ్వంసం చేయట్లేదు, పచ్చమూకలు ఎక్కడా వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేయట్లేదు. సతీష్ గారు, నేను చాలా సీరియస్గా చెప్తున్నా, ఈ కామెంట్ని చాలా బాధ్యతతోటి చెప్తున్నా, బాధ్యతతోటి చెప్తున్నా. నేనేదో ఆషామాషిగా ఏదో ఈ దారిని పోయే దానాయిలు చెప్పినట్టు చెప్పట్లా. నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా, నేను మొత్తం సొసైటీ ఎటుపోతున్నది అబ్జర్వ్ చేసే ఒక వ్యక్తిగా నేను చెప్తున్నాను. ఈ రోజున తెలుగుదేశం పార్టీకి సిద్ధించిన విజయం ఈ స్థాయిలో ఉన్న తర్వాత కొడాలి నాని, పేర్ని నాని, అంబటి రాంబాబు, రోజా, ఇటువంటి ఈ మూకలు ఉన్నాయి కదా, ఈ మూకల ఇళ్ల మీద దాడి చేసి ఈ సరికి ఇళ్ళు తగలబెట్టి ఉండాల్సింది, వాళ్ళని తరిమి తరిమి కొట్టి ఉండాల్సింది. వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన వ్యాఖ్యలు, వాళ్ళు చేసిన కామెంట్లు, ఈ వీటన్నిటితోటి అట్టుడికిపోయి ఉన్న జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే ఈ పచ్చ మూకలు, పచ్చ మూకలు ఈ పాటికి ఈ మరి ఇవి పచ్చ మూకలు, అవేం మూకలు, నీలి మూకల. ఆ నీలి మూకల్ని ఈ పాటికి మొత్తం ఒక ఒక ఇళ్ళు గిళ్ళు మొత్తం తగలబెట్టి ఆస్తులు విధ్వంసం చేసి ఉండేవాళ్ళు. నేను ఈ పాట ఈ మాట చాలా బాధ్యతతో చెప్తున్నా. తెలుగుదేశం పార్టీ అసలు నూట యాభై ఒక్క సీట్ల పార్టీ పదకొండు సీట్లకి పతనం కావటం కన్నా వీళ్ళకి మనం ఇంకా వేసే శిక్ష ఏం ఉండదు అని చెప్పి చంద్రబాబు నాయుడు, లోకేష్, pawan kalyan అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకి చెబుతూ ఉన్నారు, సర్ది చెబుతూ ఉన్నారు. ఇంతకన్నా శిక్ష వాళ్ళకి అక్కర్లేదు. మీకు ఇంకొక విషయం చెప్తా. తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ మీద మీరు ఎంక్వైరీ చేస్తారా, మీరు విచారణ చేస్తారా, కేసీఆర్కి శిక్ష వేస్తారా అని అడిగితే ఇక్కడ తెలంగాణలో ఉన్న మీడియా వాళ్ళు రేవంత్ రెడ్డి ఏం చెప్పాడంటే, కేసీఆర్కి ఆ పదవి నుంచి పీకి అవతల పడేసి ఆ కుర్చీని నేను తీసుకోవటం కన్నా కేసీఆర్కి నేను ఇంకా వేసే శిక్ష ఇంకా పెద్ద, అంతకన్నా పెద్ద శిక్ష ఏముంటుంది అన్నాడు. సేమ్ ఇదే డైలాగు ఆంధ్రప్రదేశ్లో అప్లికబుల్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి నుంచి కుర్చీ నుంచి పడదోసి, కుర్చీ నుంచి పడదోసి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఆ కుర్చీ మీద చంద్రబాబు నాయుడిని కూర్చోబెట్టుకోబోతున్నారు అంటే ఇంతకన్నా శిక్ష జగన్మోహన్ రెడ్డికి ఇంకొకటి లేదు. ఐదు సంవత్సరాల పాటు నిరంకుశ పాలన చేసి, ప్రజలకి వాక్ స్వాతంత్రం లేకుండా చేసి, ఏ వర్గము కూడా నోరెత్తకుండా చూసి, పాశవికంగా దాడులు, డెబ్బై వేల మంది తెలుగుదేశం కార్యకర్తల మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి, దళితులు, మైనారిటీలు, బీసీలు, ఆఖరికి వైశ్యులు ఎవ్వరూ కూడా వాళ్ళ కులవృత్తులు కానీ వాళ్ళ వ్యాపారాలు కానీ చేసుకోనివ్వకుండా వాళ్ళని కట్టడి చేసి, వాళ్ళని వాళ్ళ జీవితానికి వాళ్ళని దూరం చేసి ఈ విధంగా నిరంకుశ పాలన చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున కుర్చీ పోవటమే పెద్ద శిక్ష. అంతకు మించి ఇంకా వేరే శిక్ష వేయాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ కలిసి కట్టుగా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకున్నారు. మళ్ళీ తమ వాక్ స్వాతంత్రాన్ని మళ్ళీ వాళ్ళు తెచ్చుకున్నారు. గుర్తుపెట్టుకో జగన్, వాళ్ళు వాక్ స్వాతంత్రాన్ని ప్రజలు ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం తెచ్చుకున్నారు. వాక్ స్వాతంత్రాన్ని నీ కోసం తేలా, నీకు వాక్ స్వాతంత్రం ఉండదు, ఇవ్వరు కూడా.
ఇక్కడ చూస్తే అంటే ప్రధానంగా ఈ రకమైనటువంటి ట్వీట్ చేయడం, అందులోనూ గవర్నర్ జోక్యం చేసుకోవాలి, శాంతి భద్రతల్ని పరిరక్షించాలి, నేను ఐదేళ్ల పాటు కూడా శాంతి భద్రతల్ని పూర్తి స్థాయిలో భద్రంగా ఉంచే విధంగా పరిపాలన చేశాను అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల మీద ఏం చెప్తారు?
దాని మీద వ్యాఖ్యానించడానికి ఏముంటుంది సతీష్ గారు? ఐదు సంవత్సరాల పాటు అసలు పోలీసులు, ఏ పోలీస్ అయినా ప్రభుత్వం నుంచి డబ్బులు జీతం తీసుకుంటున్న ఏ పోలీస్ అయినా సరే, కింద హోంగార్డు నుంచి పైన డీజీపీ వరకు తను చెయ్యాల్సిన పని చేశాడా? తను చెయ్యాల్సిన పనిని వీళ్ళు చెయ్యనిచ్చారా? ఎవరూ కూడా వాళ్ళ వాళ్ళ విధి నిర్వహణని ఎవ్వరూ చేయలే. పుంగనూరులో చంద్రబాబు నాయుడు మీద అటాక్ చేసి ముప్పై మూడు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి రక్త గాయాలు అయితే ఆ ఎస్పీ వచ్చి చెప్తాడు, అతని పేరు ఏదో ఉంది, ఐపీఎస్ ఆఫీసర్ రిషబ్ రెడ్డో రిషాంత్ రెడ్డో ఏదో ఉంది, అంతు చూస్తా తెలుగుదేశం వాళ్ళది, తెలుగుదేశం గుండాల్ని ఆటలు సాగనివ్వను. తెలుగుదేశం గుండాల ఆటలు సాగనివ్వవా? నువ్వు ఎస్పీవా? జగన్మోహన్ రెడ్డి బంట్రోతువా? ఎస్పీ పొజిషన్లో ఉండి తెలుగుదేశం గుండాల ఆటలు సాగనివ్వనని చెప్పి వచ్చి స్క్రీన్ మీదకి వచ్చి చెప్పాడు. రాళ్ల దెబ్బలు తగిలింది ఎవరికి? ముప్పై మూడు మంది తెలుగుదేశం కార్యకర్తలకి రక్త గాయాలైన సతీష్ గారు ఆ రోజున ఒక్క కానిస్టేబుల్కి కంటి మీద రాయిపడ్డది, కంటి దెబ్బ తగిలింది. దాన్ని ఒక్కదాన్ని చూపించి మా పోలీసుల మీద దాడి చేస్తావా, మా పోలీసుల మీద దాడి చేస్తావా, నీ అంతు చూస్తా, తెలుగుదేశం కార్యకర్తల్ని బతకనివ్వనని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన ఎస్పీని మనం చూసాము సతీష్ గారు. ఆ రోజున వైసీపీ వాడు రాయి వేస్తుంటే రాయి అందించినోడు పోలీస్ కానిస్టేబుల్. పోలీసు కానిస్టేబుళ్ళకి వైసీపీ వాళ్ళు రాయి అందిస్తే పోలీసులు వేశారు. పోలీసులు వైసీపీ కార్యకర్తలకి ఎటువంటి తేడా లేదు. వీడు కాకి డ్రెస్సులో ఉన్నాడు, వాడు మామూలు తెల్ల డ్రెస్సులో ఉన్నాడు. ఆ ఒక్క తేడా తప్ప వాళ్ళ ప్రవర్తనలో ఎక్కడా తేడా లేదు. పుంగనూరు సంఘటన గురించే నేను మీకు ఇంత వివరంగా నేను చెప్పాను అంటే మీరు ఇటువంటి సంఘటనలు ఎన్ని జరిగినాయి, ఎన్ని జరిగినాయి. మా అక్క వెంటపడద్దు, మా అక్కని వేధించద్దు అని ఒక పన్నెండు సంవత్సరాల పిల్లవాడు బతిన్లాడుకుంటే నువ్వు మీ అక్క గురించి నువ్వు మాట్లాడతావా అని ఆ పిల్లాడిని తాళ్లతో కట్టేసి నోట్లో పేపర్లు కుక్కి కిరసనాయలు పోసి తగలబెడితే నో పోలీస్. బాలకృష్ణ డైలాగ్ ఉంది కదా, నో పోలీస్. ఒక ఒక రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్లో జీవనోపాధి కోసం వెళ్తున్న ఒక ఒక కూలీల ఇది దంప దంపతులు అక్కడ ఉంటే ఒక ఆమెని తీసుకెళ్ళి ఆమెను తీసుకెళ్ళి భర్త ముందరే రేపు గంజాయి మోకలు రేపు చేస్తే నో పోలీస్. ఆ రోజున్న హోంమంత్రి వచ్చి గంజాయి తాగిన మత్తులో వాళ్ళు ఏదో చేశారండి పిల్లలు అన్నది. సిగ్గు, అసలు సిగ్గుపడాలి, సిగ్గుపడాలి. ఇటువంటి సంఘటనలు చెబుతూ పోతే సతీష్ గారు మీకు కనీసం మూడు రోజులు పడుతుంది. అందువల్ల ఇప్పుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను ఐదు సంవత్సరాలు శాంతి భద్రతలు కాపాడాను అని చెప్పటం కన్నా పెద్ద జోక్ ఇంకొకటి లేదు. అతను కాపాడింది అశాంతిని, అభద్రతని, వాటినే తప్ప శాంతి భద్రతలని ఏ రోజు జగన్మోహన్ రెడ్డి కాపాడలేదు. అందరినీ అణిచివేసి. సతీష్ గారు, బహుశా జగన్మోహన్ రెడ్డి ఒక రెండు వీడియోలు చూసుంటాడు, బాగా సోషల్ మీడియాలో బాగా తిరుగుతూ ఉన్నాయి. ఆ వీడియోలు ఏంటి అంటే, డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని ఉంటే దాన్ని ఈ Jaganmohan Reddy doctor Y S R health university అని మార్చాడు.
అవును.
మార్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు వెళ్ళి దాన్ని పగలగొట్టి మళ్ళీ ఎన్టీఆర్ అనే అక్షరాలు తగిలిచ్చారు. అదొకటి. ఇంకొకటి, ఒక ఊళ్ళో, ఏ ఊరో నేను గమనించలేదు కానీ ఒక ఊళ్ళో గ్రామ సచివాలయం బోర్డుని లాగి కింద పడేసి కాళ్లతో తొక్కారు. ఈ రెండు సంఘటనలు జరిగిన మాట వాస్తవం. ఈ రెండు సంఘటనల్లో నువ్వు ఎన్టీ రామారావు పేరు మార్చి వైఎస్ఆర్ పేరు పెట్టుకోవచ్చే, ఇప్పుడు మరి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పేరు తీసేరా, తెలుగుదేశం వాళ్ళు ఆ పేరు తీసేరా, కార్యకర్తలు ఒకరోజు ముందు తీసేశారు. రేపొద్దున గవర్నమెంట్ ఇంకా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయలేదు కదా, చేసిన తర్వాత ఎటు పేరు మారుస్తారు. ఈ లోపల తెలుగుదేశం వాళ్ళు ఆ ఆ పేరు తీసేసి ఈ పేరు పెట్టుకున్నారు. గ్రామ సచివాలయం మీ నాన్న సంపాదించిన డబ్బులతోటి కట్టించావా, నీ ఫోటో ఏంటి అక్కడ? మామూలుగా సతీష్ గారు, ఏ ప్రభుత్వ కార్యాలయంలో అయినా సరే ముఖ్యమంత్రి ఫోటో ఉంటుంది, నేనేం కాదంటల్లా. దిష్టి బొమ్మలాగా బోర్డు మీద ముందర ఆ నేమ్ బోర్డు ఉంటుంది కదా, ఇది గ్రామ సచివాలయం అని ఉంటుంది కదా, అక్కడ ఫోటో వేసుకుంటాడండి ఎవడన్నా ఏ ముఖ్యమంత్రి అయినా. లోపల గ్రామ సచివాలయం ప్రభుత్వ భవనం, ప్రతి ప్రభుత్వ భవనంలో కూడా ముఖ్యమంత్రి ఫోటో ఉండటం సహజం, పెట్టుకుంటారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, రాష్ట్రపతి, గవర్నరు, ఈ వీళ్ళ ఫోటోలు పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలి కూడా, అది అది ప్రోటోకాల్. ఏ దౌర్భాగ్యుడన్నా ముందర బోర్డు మీద ఫోటో వేసుకుంటాడండి? అందుకని పగలగొట్టారు ఆ బోర్డుని. జగన్మోహన్ రెడ్డి, ఇది తెలుసుకో, ఈ తేడా తెలుసుకో. నీ ఫోటో అంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఫీసు లోపల పెట్టుకోవాలి, అది కూడా తెలియకుండా నువ్వు ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పనిచేసావని చెప్పుకోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిగ్గుపడుతున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఐదేళ్ల పాటు తన పాలనలో శాంతి భద్రతలు ఉన్నాయా అనే విధంగా పరిపాలన సాగించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అధికారం కోల్పోతూనే శాంతి భద్రతలుకి విఘాతం కలుగుతోంది అంటూ ఆయన ట్వీట్ చేయడం అనేటువంటిది హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజలను మ్యానిపులేట్ చేయాలి, మభ్యపెట్టాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి ట్వీట్స్ పెడుతున్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.